అందరికీ నమస్కారం. Rama Entertainments స్వాగతం.
ఈ వీడియోలో మనము వివాహం చేసేటప్పుడు trijyesta అంటే ఏంటి, త్రిజ్యేష్టం అంటే ఏమిటి, వివాహం ఎందుకు చేసుకోకూడదు అనే దాని గురించి మనం సవివరంగా తెలుసుకుందాం. jyesta అంటే ఏమిటి, trijyesta అంటే ఏమిటి, ఎలాంటప్పుడు trijyesta అని అంటారు, ఎలాంటప్పుడు వివాహం చేసుకోకూడదు, వీటి గురించి కూలంకుషంగా తెలుసుకుందాం. త్రిజ్యేష్టం గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వివాహ ప్రక్రియలో ఈ trijyesta అంటే ఏమిటి అనే దాని గురించి ఇప్పుడు ఈ స్లైడ్లో తెలుసుకుందాం. ఏ విధమైన వధూవరులకు మూడు jyesta శబ్దములు కూడినేమి trijyesta దోషముగా గ్రహించవచ్చు. అంటే వీటి గురించి ఇంకొద్దిగా డీప్గా పోదాం. మూడు జ్యేష్ఠలు వచ్చినట్టయితే అట్లాంటప్పుడు అది trijyesta దోషంగా పరిగణించి వివాహం చేసుకోకూడదు. ఇవి ఏంటి అసలు trijyesta అంటే ఏంటి, ఇంకొంచెం డీప్గా పోదాం, కొద్దిగా డీప్గా తెలుసుకుందాం. trijyesta అన్నాం కదా, ఇప్పుడు అవి ఏంటో చూద్దాం. ఇక్కడ ఇందులో ఈ స్లైడ్లో మీరు జాగ్రత్తగా గమనించినట్టయితే దాని యొక్క వివరణ, explanation అంతా వస్తుంది. అన్నదమ్ముల్లో జ్యేష్ఠుడు, అప్పచెల్లెళ్ళలో జ్యేష్ఠురాలు, వారికి jyesta మాసం నందు వివాహం చేయరాదు. jyesta నక్షత్రం కానీ చేయకూడదు. ఇప్పుడు ఏమవుతుంది, ఇక్కడ జ్యేష్ఠునికి, ఇక్కడ జ్యేష్ఠురాలకి jyesta మాసం, అప్పుడు trijyesta అంటారు దాన్ని. అలాంటప్పుడు చేయకూడదు. ఇది ఒక కేసు. ఇప్పుడు అన్నదమ్ముల్లో ఒకడే కొడుకు, అమ్మాయిలో ఒక కొడుకు, ఇద్దరు జ్యేష్ఠుల కిందకే వస్తారు. వాళ్ళకి jyesta మాసం కానీ jyesta నక్షత్రం కానీ వివాహం చేసినట్టయితే trijyesta దోషం ఏర్పడుతుంది. అందువల్ల అలాంటప్పుడు ఎవరికి trijyesta రాకుండా ఉండాలి. అలా ఉన్నట్లయితే వివాహం చేయకూడదు. రెండోది ఏంటంటే jyesta మాసం అందైనను jyesta నక్షత్రం అందనైన పుట్టిన వధూవరులకు, అమ్మాయిది jyesta నక్షత్రం, అబ్బాయిది jyesta మాసంలో పుట్టాడు, అట్లాంటి వాళ్లకు jyesta మాసమునందు వివాహం చేశారనుకోండి trijyesta. ఇట్లా ఏ విధంగా కాంబినేషన్ వచ్చినా ఇట్లా మూడు జ్యేష్ఠలు, ఇది ఒక jyesta మాసంలో అబ్బాయి పుట్టాడు, అమ్మాయి jyesta నక్షత్రంలో పుట్టింది, jyesta మాసంలో వివాహం చేస్తారు, trijyesta పనికిరాదు. అది ఇందులో ఏవి పనికి వస్తాయి ఏవి పనికిరాదు అనేది చూద్దాం. ఇందులో త్రిజ్యేష్టలు మనం ఏమనుకున్నాం, ఒక jyesta శుభకరం, రెండు జ్యేష్ఠలు మధ్యమం, మూడు జ్యేష్ఠలు అంతకంటే పైన హానికరం.
4 జ్యేష్ఠలు, 5 జ్యేష్ఠలు, 6 జ్యేష్ఠలు ఇట్లా వచ్చినప్పుడు ఇవి హానికరం. అందువల్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక్క jyesta అమ్మాయి జ్యేష్ఠరాలైనా అబ్బాయి జ్యేష్ఠరాలైనా ఓకే, ఇబ్బంది లేదు. ఒకళ్ళు ఇంకొకటి jyesta నక్షత్రం కానీ jyesta మాసం కానీ ఏది చేసుకున్నా అక్కడికి ఇబ్బంది లేదు. ఈ అబ్బాయిది అమ్మాయి ఇద్దరు జ్యేష్ఠులై 2 జ్యేష్ఠులైనారనుకోండి, అది మధ్యమం. ఇక jyesta మాసం jyesta నక్షత్రం లేకుండా చేసుకోవాలి. మూడో jyesta కూడా వచ్చిందనుకోండి, అమ్మాయి నక్షత్రం కూడా jyesta కానీ అబ్బాయి లేదు అబ్బాయి నక్షత్రం jyesta కానీ లేదు marriage చేయటం jyesta నక్షత్రంలో కానీ లేదు jyesta మాసంలో కానీ చేస్తే trijyesta దోషం వస్తుంది. ఇది హానికరం. 2 వరకు ఇబ్బంది లేదు. ఒకటి ఉంటే శుభకరం, 2 ఉంటే మధ్యమం, 3 ఉంటే హానికరం. అంతకంటే ఎక్కువ 4, 5, 6 ఎన్ని వచ్చినా కూడా హానికరం. అందువల్ల trijyesta కంటే పైన ఉండే వాటిని ఏవి జ్యేష్ఠలు చేసుకోకూడదు. 2 జ్యేష్ఠల వరకే అలౌడ్, అది మ్యాక్సిమం. ఒక jyesta అయితే శుభం. అది ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే trijyesta తొలి గర్భజాతకుడైన వరుడు ద్వితీయ గర్భజాతకురాలైన కన్యను వివాహం ఉత్తమం. తొలి గర్భజాతకుడైన వరుడికి అంటే తొలిసూరు పుట్టిన అబ్బాయికి, ద్వితీయంగా రెండో సంతానంగా పుట్టిన అమ్మాయికి ఇచ్చి వివాహం చేయటం చాలా మంచిది. అట్లే తొలిచూరు కన్యకు మొదట్లో అమ్మాయి పుట్టి ద్వితీయ గర్భజాతకుడైన వరుణకు వివాహం చేస్తే ఉత్తమం. అది ఇట్లయినా చేసుకోవచ్చు, ఇట్లయినా చేసుకో. అబ్బాయి మొదట ఉండి అమ్మాయి రెండో సంతానం అయినప్పుడు అది ఉత్తమమైన వివాహం. అట్లా కాకుండా అమ్మాయి మొదటిదై అబ్బాయి ద్వితీయమై వాళ్ళిద్దరికి చేయడం కూడా వివాహం ఉత్తమమైనది. అది అసలు ఈ jyesta అంటే ఏందో కూడా చూద్దాం. ఇక్కడ మనకు ఈ jyesta అంటే ఏంటి అసలు ఇక్కడే మన అందరూ అర్థం చేసుకోకుండా దీన్ని రకరకాలుగా దీన్ని వర్ణించి వివాహాలు మంచి సంబంధాలు కూడా చెడగొట్టుకుంటారు. తల్లి గర్భంలో సీమంతమై తొలిసూరు జన్మనిచ్చిన వారే జ్యేష్ఠులు. అంటే ఫస్ట్ ఎవరిని జన్మనిస్తారో వాళ్లే జ్యేష్ఠులు. లేదు మొదటి కుమారుడు మరణించిన రెండవ కుమారుడు జ్యేష్ఠుడు కానేరడు. ఇప్పుడు మొదటి కుమారుడు చనిపోయాడు అనుకోండి, లేదు మొదటి కుమార్తె కానీ చనిపోయి తర్వాత అబ్బాయి పుట్టాడు అనుకోండి, అది జ్యేష్ఠుడు కాదు ఆయన. ఇది ఒకడే అబ్బాయి కదా అని చెప్పి మొదటి సంతానం చనిపోయిన వాళ్ళ సంగతి చెప్పకుండా ఇది జ్యేష్ఠుడని అట్లా చేసుకుంటున్నారు. అట్లా చేసుకోకూడదు. తల్లి గర్భంలో ఫస్ట్ సీమంతం జరిగి తొలిసూరు జన్మనిచ్చిన వాళ్ళనే జ్యేష్ఠులు, వాళ్ళకే అర్హత ఉండేది, మిగతా వాళ్ళకి అర్హత ఉండదు. రెండో సంతానానికి వీళ్ళు చనిపోయినా కానీ లేదు వీళ్ళు లేకపోయినా కానీ అట్లాంటప్పుడు వీళ్ళకి ఈ jyesta దోషం రాదు రెండో సంతానం అయితే. అది మొదటి కుమారుడు మరణించిన వాళ్ళని కూడా రెండో వాడిని జ్యేష్ఠుడు అనుకుంటున్నారు, ఇంకా వాడు పోయాడు కదా అని వీడికి జ్యేష్ఠుడని వీడికి అంట కడుతున్నారు. అట్లా చేయకూడదు, తప్పు. ఇది తొలిసూరుది సీమంతం అయినప్పుడు పుట్టిన వాళ్లే జ్యేష్ఠులు. జ్యేష్ఠురాలైనా జ్యేష్ఠుడైనా ఆ మొదటి సంతానం ఉన్నవాళ్లే.
అది రకరకాలుగా ఇబ్బంది జరిగినా అది సంతానం కింద లెక్కే. అది తొలుసూరు జన్మనిచ్చిన వాళ్ళు వాళ్ళే జ్యేష్ఠులు, మిగతా వాళ్ళకి జ్యేష్ఠుల అర్హత లేదు. ఇది గమనించి వివాహాలు చేసుకోవాల్సిందిగా కోరుతున్నా. ఇప్పుడు మనకు వివాహంలో trijyesta, jyesta అంటే ఏంది? jyesta అనేది తెలుసుకున్నారు. trijyesta అంటే 3 జ్యేష్ఠలు రావడం. అమ్మాయి అబ్బాయి జ్యేష్ఠులై jyesta నక్షత్రంలో కానీ jyesta మాసంలో కానీ వివాహం చేయటం అట్లాంటివి కానీ జరగనట్లయితే అది trijyesta అంటారు. ఇద్దరు జ్యేష్ఠులై jyesta మాసం కాకుండా చేసుకుంటే 2 జ్యేష్ఠలు అవుతాయి. 2 జ్యేష్ఠలు మధ్యమంగా ఉంటుంది, ఇబ్బంది అనేది అంతవరకు అలా ఉంటుంది. అంత దాటిన తర్వాత trijyesta 4 జ్యేష్ఠలు 5 జ్యేష్ఠలు అవి హానికరము కాబట్టి అవి చేసుకోవద్దు వీలైన వరకు. అది ఇది వివాహ ప్రక్రియలో కొన్ని విషయాలు తెలుసుకునే దానికి ఇది ఒక ఇంపార్టెంట్ ఐటమ్. ఎక్కువ మందికి దీని గురించి తెలియక దీన్ని రకరకాలుగా ఇంటర్ప్రిట్ చేస్తున్నారు. ఇది ఖచ్చితంగా శాస్త్రం ప్రకారం నేను చెబుతున్నాను. ఇది రెండో కుమారుడు జ్యేష్ఠుడు కాదు, అది గుర్తుపెట్టుకోండి. రెండో కుమారుడైనా కుమార్తె అయినా జ్యేష్ఠురాలు కాదు. అది రెండో సంతానం అన్నమాట. ఇది మొదటి సంతానం. మొదటి సంతానం ఉన్న వాళ్ళే జ్యేష్ఠులు. అమ్మాయి కానీ అబ్బాయి కానీ. అమ్మాయి అయితే జ్యేష్ఠురాలు అంటారు, అబ్బాయి అయితే జ్యేష్ఠుడు అంటారు. అది వాళ్ళే ఎలిజిబుల్. వాళ్ళ తర్వాత వచ్చిన వాళ్ళు రెండో సంతానం కింద అవుతారు కానీ మొదటి సంతానం కానేరడు అనే సంగతి గుర్తుపెట్టు. అది trijyesta కాకుండా చూసుకోండి. ఒకవేళ ఇద్దరు పెద్దవాళ్ళు అయ్యారు, jyesta నక్షత్రం ఉంటే చేయొద్దు. వాళ్ళు ఏ మాసంలో చేసినా కూడా ఇబ్బంది. అందువల్ల అమ్మాయి నక్షత్రం ఏంది, ఏ మాసంలో పుట్టింది, అబ్బాయి నక్షత్రం ఏంది, ఏ మాసంలో పుట్టారు, ఎప్పుడు పెళ్లి చేస్తున్నారు, jyesta మాసమా jyesta నక్షత్రంలోనా, ఎప్పుడు చేస్తున్నారు, 3 జ్యేష్ఠలు రాకుండా చూసుకోవటమే ఈ trijyesta అనేది. అది ఒక jyesta రావచ్చు, 2 జ్యేష్ఠలు మధ్యమం, 3 జ్యేష్ఠలు హానికరం. 3 అంతకంటే ఎక్కువ జ్యేష్ఠలు వచ్చినట్టయితే హానికరం. కాబట్టి అవి చేయొద్దు. 2 జ్యేష్ఠల వరకు పర్మిషన్ ఉంది. అంతకు మించినట్లయితే వివాహం చేసుకోకుండా ఉండటం చాలా మంచిది. అది.
మీ.